బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. విశ్వప్రభు అల్లాహ దైవ ప్రవక్త హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాంను తన మిత్రుడిగా చేసుకున్నట్లు ప్రకటించాడు. అప్పుడు మరణ దైవదూత మలకుల్ మౌత్ అల్లాహతో, నేను మీ మిత్రుడి దగ్గరికి వెళ్ళి అల్లాహ మిమ్మల్ని తన మిత్రుడిగా చేసుకున్నాడన్న శుభవార్తను అందజేస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అని విన్నవించుకున్నాడు. అందుకు అల్లాహ అనుమతిచ్చాడు.
మరణదూత మలకుల్మౌత్ నిజ రూపంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం దగ్గరకు వెళ్ళి ఆయనకు ఈ శుభవార్త అందజేశాడు. అందుకు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాహను స్తుతిస్తూ ఆయనకు కృతజ్ఞతలు సమర్పించుకున్నారు. తరువాత ఆయన మరణదూతతో, మలకుల్మౌత్, నువ్వు ఏ రూపంలో అవిశ్వాసుల ఆత్మలను స్వాధీనం చేసుకుంటావో నేను చూడాలనుకుంటున్నాను అని అన్నారు. అప్పుడు మరణదూత, మీరు నా స్వరూపాన్ని భరించలేరు, మీకు ఆ శక్తి లేదు అని అన్నాడు. కానీ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం చూస్తానని పట్టుబడ్డారు. అయితే మీరు కాస్త వెనక్కి తిరిగి ముఖం తిప్పుకోండి అన్నాడు మరణదూత. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం అలాగే వెనక్కి తిరిగి చూశారు. అలా వెనక్కి తిరిగి చూడగానే ఆయన ముందు అత్యంత భయంకరమైన ఆకారం ప్రత్యక్షమైంది. ఎంతో పొడవైన నల్లటి మనిషి నిల్చుని ఉన్నాడు. అతని తల నింగిని తాకుతోంది. అతని నోటి నుంచి అగ్నిజ్వాలలు వెలువడుతున్నాయి. అతని దేహంపై ఉన్న ప్రతి వెంట్రుక మనిషి ఆకారంలో ఉంది. ఆ మనుషుల నోళ్ల నుంచి, చెవుల నుంచి కూడా అగ్నిజ్వాలలు వెలువడుతున్నాయి. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఈ అసాధారణ దృశ్యాన్ని తట్టుకోలేక స్పృహ తప్పారు. కాసేపటికి స్పృహ వచ్చి చూస్తే ఆయన ఎదురుగా మరణదూత తన పూర్వ రూపంలో కనిపించాడు. మలకుల్ మౌత్, అవిశ్వాసికి నీ ఈ వికృత రూపమే కాకుండా మరేదైనా ఆపద బాధ లేకపోయినా కేవలం నీ ఈ భయంకర ఆకారమే అతనికి కఠిన యాతన అవుతుంది అన్నారు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం. ఆ తరువాత ఆయన, సరే, ఇప్పుడు నువ్వు విశ్వాసి ప్రాణం తీసేటప్పుడు ఏ రూపంలో తీస్తావో చూపించు అని అడిగారు. అయితే మీరు కాస్త వెనక్కి తిరగండి అన్నాడు మరణ దైవదూత మలకుల్ మౌత్. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వెనక్కి తిరిగారు.
అలా ఆయన వెనక్కి తిరిగి చూడగానే ఆయన ముందు జ్యోతిర్మయి ముఖ వర్చస్సుతో శ్వేత వస్త్రధారణలో ఒక అందమైన యువకుడు ప్రత్యక్షమై ఉన్నాడు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఆ దృశ్యం చూసి, మలకుల్ మౌత్, విశ్వాసి నీ ఈ ముఖము శరీరాకృతులే కాకుండా మరే సుందర దృశ్యం చూడకపోయినా కేవలం అందమైన నీ మోము చూస్తేనే అతనికి కడుపు నిండిపోతుంది అని అన్నారు.